sangareddy లో వినాయక నవరాత్రోత్సవాల వైభవం మరింత అద్భుతంగా సాగింది. పదకొండవ రోజు కార్యక్రమాలు శ్రీ మహాగణపతి ఆలయం వద్ద భక్తుల హృదయాలను తాకేలా జరిగాయి. వినాయక నవరాత్రోత్సవాల సందర్భంగా sangareddy పట్టణం ఓడిఎఫ్ మధురానగర్ కాలనీలోని శ్రీ మహాగణపతి ఆలయం వద్ద కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో గౌరీ నందనుడికి విశేష పూజా కార్యక్రమాలు శనివారం భక్తిరసపూర్వకంగా నిర్వహించబడ్డాయి. వేద పండితుల వేద మంత్రోచ్చారణల నడుమ స్థానికులు కాసాల శ్రీలత రాఘవేందర్ రెడ్డి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో విఘ్నేశ్వరుడికి శాస్త్రోక్తంగా పూజలు చేశారు. గణపతి పూజ, గౌరీ పూజ, కలశ పూజ వంటి కైంకర్యాలతో పాటు అష్టోత్తర శతనామ పారాయణంతో ఆది పూజ్యుడికి పూజలు జరగగా, తొలి మొక్కుల దేవుడికి ఎంతో ఇష్టమైన పిండివంటలతో నైవేద్యం సమర్పించారు. కర్పూర హారతులు, మంగళ నీరాజనాలతో ఆలయ ప్రాంగణం ఓ భక్తిమయ వాతావరణంతో మార్మోగింది. గిరిజాతనయుడి విభవోత్సవంలో పాల్గొన్న భక్తులకు అర్చకస్వామి ఆశీర్వచనాలు, తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం వందలాది మంది భక్తుల కోసం అన్నసమర్పణను రాఘవేందర్ రెడ్డి కుటుంబ సభ్యులు ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ప్రతి ఏడాది జరిగే ఈ వినాయక మండప వైభవం స్థానిక భక్తులకే కాకుండా పరిసర కాలనీల ప్రజలను కూడా ఎంతో ఆకట్టుకుంటోంది. మూషికవాహనుడి పూజల్లో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని ఆధ్యాత్మిక ఆనందాన్ని ఆస్వాదించారు. అత్యంత భక్తిరసభరితంగా సాగిన వినాయక నవరాత్రోత్సవాల పదకొండవ రోజు sangareddy మధురానగర్లో మహిళల కోలాటాలు మహా ఉత్సవాల వాతావరణాన్ని సృష్టించాయి. ఈ కార్యక్రమంలో ఓడిఎఫ్ మధురానగర్ కాలనీ అసోసియేషన్ అధ్యక్షులు అజ్మీరా విఠల్, గౌరవ అధ్యక్షులు కాసాల రాఘవేందర్ రెడ్డి, ఉపాధ్యక్షులు వీరన్న, ప్రధాన కార్యదర్శి Ramanareddy, organising secretary Shravan Kumar, joint secretary Shivaraj, కోశాధికారి మోగులయ్య, శ్రీ మహాగణపతి ఆలయ ట్రస్టీ ప్రకాశం, శ్రీనివాస్ రావులతో పాటు కాలనీ పెద్దలు, మహిళలు, చిన్నారులు మరియు పరిసర కాలనీల నుండి పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
మంగళహారతులు పాడరే మా గణపతికి, మంగళహారతులు పాడరే మా గణపతికి, మంగళహారతులు పాడరే మా గణపతికి, మంగళహారతులు పాడరే మా గణపతికి. గౌరమ్మ గారాల తనయునికి, గౌరమ్మ గారాల తనయునికి మంగళ హారతులు పాడరే, మంగళహారతులు పాడరే మా గణపతికి, మంగళహారతులు పాడరే మా గణపతికి. కైలాసాన్ని వదిలి మన కోసం వచ్చాడు, ఊరు వాడ అందరూ కలిసి రండి. భక్తి శ్రద్ధలతోనూ స్వామిని పూజించి, భక్తి శ్రద్ధలతోనూ స్వామిని పూజించి ఉండ్రాల నైవేద్యం పెట్టి మంగళ హారతి పాడరే, మంగళహారతులు పాడరే మా గణపతికి, మంగళహారతులు పాడరే మా గణపతికి. గౌరమ్మ గారాల తనయునికి, గౌరమ్మ గారాల తనయునికి మంగళ హారతి పాడరే.
నమ పార్వతీ పతయే హర హర మహదేవ శంభో శంకర. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కుర్మే దేవ సర్వకార్యేషు సర్వదా. జై బోలో ganesh మహారాజ్ కి. గల్లు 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 గజ్జల మోత మా బొజ్జ గణపయ్య నీకు గంటల మోత. దన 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 దప్పుల మోత మా దండి గణపయ్య నీకు వేడుకలాట. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. లల్లాయిడే మ్యూజిక్, లల్లాయిడే మ్యూజిక్, లల్లాయిడే. నడుముకు నాగులు సుట్టిన వాడా, కాళ్ళకు గజ్జలు గట్టి నువ్వు వాడారావా. మూషిక వాహనము ఎక్కి గణపతి దేవా ముల్లోకాలన్నీ ఏలగరావా. అరే రావయ్యా రావయ్యా శ్రీ గణనాథ, సిద్ధి బుద్ధి సైత మా శ్రీ గణనాథ.
డీజే సాయి అమరెడ్డి అమరెడ్డి. అరే వక్రతుండ ఏకదంత ఓ గణనాథ, మా బాధలన్నీ నువ్వు ఇక వాపగరావా. దండిగ మండపాలు వేసినమయ్యా, బహు దండిగ పూజలు నీకు చేసేమయ్యా. అరే శివ శివ శంకర శ్రీ గణనాథ, మా చిత్తమంత నీ మీదే నిలిపితివయ్యా. ఓం నమః శివ, ఓం నమః శివ. అరే ఆది గణనాథ ఎంబాసుతుడా, మా లంబోదరుడ నీకు దండాలయ్యా. ఉండ్రాళ్ళు పాశం కుడుములు నీకు, ఎలక పళ్ళు మారేడు పత్రి నీకు. ముందుగా పూజలు ఓ గణనాథ, ముక్కంటి తనయుడా మా గణనాథ. నవరాత్రులు భక్తితో నిగలిసేమయ్యా, మా పిల్ల జల్ల సల్లంగా చూడవయ్యా.
ఓడిఎఫ్ మధురనగర్ కాలనీలో ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా ఎంతో వైభవంగా vinayakachavithi నవరాత్రి నవరాత్రి అంటారా vinayakachavithi ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ ఉత్సవాలలో ఈ ఈ మధురనగర్ కమిటీకి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, ఈ కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరికి, పెద్దలకు చిన్నలకు, ముఖ్యంగా కోలాటంతో ఇక్కడ టెంపుల్ దగ్గర కోలాటంతో ఒక మంచి వన్నె తెచ్చినటువంటి మహిళా మనులకు, అదేవిధంగా కాలనీ నుంచి ప్రతిరోజు కూడా పూజా కార్యక్రమంలో పాల్గొని అందరూ చాలా సహకరించారు. ఇక ముందు కూడా ఇదే విధంగా జరుపుకోవాలని, ఇంతే వైభవంగా ఇంకా ముందు ముందు ఇంకా చాలా గొప్పగా జరుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కాలనీ వాసులను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మధురానగర్ కాలనీకి ఈరోజు ఈ ganesh నిమజ్జనం రోజు హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఇది ప్రతి మేము గత రెండు వేల తొమ్మిది నుంచి ఈ కాలనీ ఏర్పడ్డది. అప్పటి నుంచి చిన్న చిన్నగా చిన్న చిన్నగా ప్రతి కార్యక్రమం మొదలు పెడుతూ ఈ షెడ్డును వేయడం జరిగింది. ఈ షెడ్డు ఈరోజు ఈ షెడ్డుకు వచ్చిందంటే గత పది సంవత్సరాల నుంచి మేము కష్టపడ పడ్డ ఫలితమే. ఈ దీనికి డొనేట్ చేసింది రమణారెడ్డి గారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ సంవత్సరానికి సంవత్సరం కొద్ది కొద్దిగా అభివృద్ధి చెందుతూ ఈ నాటికి ఈరోజు ఇంత అభివృద్ధి చెందిందంటే మేము కూడా సంతోషిస్తున్నాము. మా
గత నెల ఇరవై ఏడు నుంచి ఈ ఆరు తారీఖు వరకు ganesh ఉత్సవాలు పదకొండు రోజులుగా నిర్విరామంగా మరి జరగడానికి కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, కాలనీ సభ్యులు, కాలనీ అసోసియేషన్ అందరూ కూడా మరి సపోర్ట్ చేయడం వల్లనే ఈరోజు పదకొండు రోజుల ganesh ఉత్సవాలను నిర్విఘ్నంగా కొనసాగించడం జరిగింది. మన కాసాల రాఘవేందర్ రెడ్డి గారు అన్నదానం చేశారు. అలాగే ప్రతి దాని కూడా ఈ షెడ్డుకు సంబంధించి, కుర్చీలకు సంబంధించి, మరి అన్నిటికీ సంబంధించి డొనేట్ చేశారు. సరే, ganesh ఉత్సవాలను మరి నిర్విఘ్నంగా మరి జరపడానికి కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మరి సహకరించారు. మహిళా మనులకు, మళ్ళీ ఇక్కడ ఉన్న యూత్ సభ్యులకు అందరికీ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. మీడియా మీడియా మిత్రులకు మరియు పత్రికా విలేకరులకు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మరి అందరికీ కూడా మా కాలనీ అసోసియేషన్ తరఫు నుంచి మరి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము.